ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. మా ఛానల్లో రెగ్యులర్గా Direct Owner ప్రాపర్టీసే మేము ప్రమోషన్ చేయటం అయితే జరుగుతుంది. దీనివల్ల మధ్యవర్తులకు వెళ్ళాల్సిన కమిషన్ మిగలటమే కాకుండా మేము కూడా బాగా కష్టపడి మంచి మంచి ఏరియాస్లో మీ వరకు ప్రాపర్టీస్ని అయితే అందించగలమండి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ property details, location and price details అన్నీ కూడా వీడియోలో క్లియర్గా నేను మెన్షన్ చేస్తానండి. సో వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే వాచ్ చేయండి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ హౌస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో హెచ్ఎండిఏ లేఅవుట్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ డైమెన్షన్ చూసుకున్నట్టయితే థర్టీ బై ఫార్టీ ఫైవ్ అండి. టోటల్ BuildUpArea వచ్చేసి two thousand three fifty S F T అండి BuildUpArea వచ్చేసి. అండ్ ఈ హౌస్ Facing వచ్చేసి East Facing house. Price వచ్చేసి మనకి one C R thirty five lakhs అయితే కోట్ చేస్తున్నారు. ఈ ప్రైస్ అయితే మనకి ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుందండి. ఈ హౌస్కి సపరేట్ బోర్ ఉంటుంది, Underground Drainage and sump కూడా ఉంటుందండి. ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ Location వచ్చేసి Indrasam S B R Meadows Navya Vasaviలో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. అండ్ ఈ హౌస్ ఫ్లోర్ ప్లాన్ వైజ్ చూసుకున్నట్టయితే గ్రౌండ్ ఫ్లోర్లో spacious parking area plus two B H K portion ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి టూ బిహెచ్కే పోర్షనే ఉంటుందండి. ఈ హౌస్కి మనకి ఫుల్ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంటుంది. And fall ceiling with lights కూడా మనకి ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి ఇక్కడ వచ్చేసరికి బెడ్రూమ్స్ అండ్ కిచెన్లో మనకి ఇక్కడ సిమెంట్ షెల్ఫ్స్ కూడా మనకి ప్రొవైడ్ చేశారండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చండి. మనకి కిచెన్లో కూడా మనకి ఇక్కడ సిమెంట్ షెల్ఫ్స్ అయితే మనకి ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. అండ్ అలాగే మనకి ఇక్కడ సపరేట్ పూజా రూమ్ కూడా ఉంటుందండి. అండ్ మీకు ఇక్కడ వచ్చేసి కామన్ వాష్రూమ్ వచ్చింది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి, మీకు కవర్ చేసి చూపిస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి మనకి ఇక్కడ dressing room plus attached bathroom అయితే రావటం అయితే జరిగింది. అండ్ క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ విధంగా చూసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. వీళ్ళు వాడే మెటీరియల్ అంతా కూడా హై క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడం అయితే జరిగింది. వీళ్ళు వచ్చేసి మంచి రెప్యూటెడ్ ఉండే బిల్డర్స్ అండి. ఆల్మోస్ట్ Indrasam లొకేషన్లోనే ఒక ఫార్టీ హౌసెస్ పైగా కన్స్ట్రక్షన్ చేసి సక్సెస్ఫుల్గా కస్టమర్స్ కూడా హ్యాండ్ ఓవర్ కూడా చేశారు. అండ్ అలాగే అండర్ కన్స్ట్రక్షన్లో కూడా వీళ్ళవి హౌసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఈ హౌసెస్కి బ్యాక్ సైడ్లోనే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న హౌసెస్ కూడా మనకి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లోనే వెస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. వాటికి సంబంధించిన డీటెయిల్స్ కావాలన్నా కూడా డిస్ప్లేలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి ఓనర్ కాల్ చేసినట్టయితే అన్ని డీటెయిల్స్ కూడా మీకు త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారండి. అండ్ మీకు ఇక్కడ టాప్ వ్యూ నుంచి కూడా సరౌండింగ్ వ్యూ అయితే క్లియర్గా కవర్ చేసి చూపిస్తున్నాను. సరౌండింగ్ లొకాలిటీలు అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన హౌస్కి ఫ్రంట్ సైడ్లో కూడా అన్ని గేటెడ్ కమ్యూనిటీ విల్లాసే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Thank you.